తెలంగాణలోని కంచగచ్చిబౌలి ప్రాంతంలో నాలుగు వందల ఎకరాల భూముల వ్యవహారం రాష్ట్రంలో హాట్ టాపిక్గా మారింది. కంచగచ్చిబౌలి ప్రాంతంలోని నాలుగు వందల ఎకరాల భూములపై Telangana infrastructure and industrial investment corporation T G I I C కీలక ప్రకటన చేసింది. ఈ భూమి పూర్తిగా ప్రభుత్వ స్వాధీనంలోనే ఉందని, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ హెచ్సియుకి చెందిన ఒక్క అంగుళం కూడా ఇందులో లేదని టీజీఐఐసి స్పష్టం చేస్తోంది. ఈ భూమి ప్రభుత్వాందని కోర్టు ద్వారా నిరూపించామని, రెవెన్యూ రికార్డుల్లో ఇది ప్రభుత్వ ఆస్తిగానే నమోదై ఉందని తెలిపింది. అభివృద్ధి ప్రాజెక్టుల్లో సెంట్రల్ యూనివర్సిటీ భూమి లేదని, వేలం నిర్మాణ పనులు అక్కడి రాళ్ల రూపాలను దెబ్బతీయవని హామీ ఇస్తోంది. అయితే ఈ భూముల్లో చెరువులు, బఫెల్లో లేక్, పికాక్ లేక్ వంటివి ఏమీ లేవని సర్వేలో ఈ విషయం స్పష్టమైందని మరోపక్క చెప్తోంది. తెలంగాణ ప్రభుత్వానికి పర్యావరణ పరిరక్షణ ముఖ్యమా, అభివృద్ధి ముఖ్యమా? ఇదే ఇప్పుడు హెచ్సియు భూముల గురించి చర్చ. యూనివర్సిటీకి చెందిందిగా భావిస్తున్న నాలుగు వందల ఎకరాల పచ్చని చెట్లతో ఉన్న భూమిని ఇప్పుడు ప్రభుత్వం అమ్మకానికి పెట్టడం, అభివృద్ధి పేరుతో ఆ ప్రాంతాన్ని చదును చేయడానికి సంకల్పించడం పెద్ద వివాదానికి కారణమవుతోంది. ప్రభుత్వం టీజీఐఐసికి కేటాయించిన స్థలాన్ని చదును చేస్తూ ఉండగా విద్యార్థులు అడ్డుకునే ప్రయత్నం చేశారు. దీంతో విద్యార్థులు పోలీసులకు మధ్య తీవ్ర ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. అసలు హెచ్సిఏ భూముల వివాదం ఏంటి? విద్యార్థులు ఎందుకు ఆందోళన దిగారు? ప్రతిపక్ష పార్టీలు విద్యార్థుల ఆందోళనకు మద్దతునిస్తున్నాయి. నాలుగు వందల ఎకరాల భూమి అసలు ప్రభుత్వాందేనా? ఇవన్నీ కూడా ఈ వీడియోలో పూర్తిగా మనం తెలుసుకుందాం. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఈ ఆవరణలో ఉన్న నాలుగు వందల ఎకరాల భూమిని వేలం వేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించడంతో అసలు ఈ వివాదం మొదలైంది. నాలుగు వందల ఎకరాల భూమిని రాష్ట్ర మౌలిక సదుపాయాల సంస్థ కేటాయిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. భూమిని అభివృద్ధి చేసి IT సంస్థలకు విక్రయించేందుకు టీజీఐఐసి ప్రణాళిక సిద్ధం చేసిందనే ఆరోపణలు. సో ఈ భూములు హెచ్సియుకు చెందినవని, జీవ వైవిధ్యం ఉన్న వీటి జోలికి రావద్దంటూ విద్యార్థి సంఘాలు ఆందోళన చేస్తున్నాయి. ఈ వర్సిటీ భూమిలో వేలాది చెట్లు ఉన్నాయని, పక్షులు, వివిధ రకాల జంతువులు ఉన్నాయని, వందల సంవత్సరాల నాటి శిలలు కూడా ఉన్నాయని, వాటిని కాపాడాల్సిన బాధ్యత ఖచ్చితంగా ప్రభుత్వంపైనే ఉందని, ఈ భూముల వేలాన్ని నిలిపివేయకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని హెచ్చరిస్తున్నారు. టీజీఐఐసికి కేటాయించిన స్థలాన్ని ఆదివారం చదును చేస్తూ ఉండగా విద్యార్థులు అడ్డుకునే ప్రయత్నం చేశారు. అసలు ఈ యొక్క భూముల గురించి చరిత్ర ఒకసారి పరిశీలిస్తే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో హెచ్సియుని స్థాపించారు. అప్పట్లో పూర్తి అటవీ ప్రాంతంగా ఉంది ఇది. గచ్చిబౌలిలోని యూనివర్సిటీ కోసం రెండు వేల మూడు వందల ఎకరాలు కేటాయించారు అప్పుడు. అయితే యూజీసీ లెక్కల ప్రకారం వర్సిటీ పేరుతో పద్దెనిమిది వందల ఎకరాలే ఉంది. మిగిలిన ఐదు వందల ఎకరాలు యూనివర్సిటీ పరిధిలో ఉన్న రికార్డుల్లో మాత్రం ప్రభుత్వ భూమిగానే ఉంది. అయితే యూనివర్సిటీ యాజమాన్యం వర్సిటీ అభివృద్ధి కోసం ఆ భూమిని తమ పేరున బదలాయించాలని ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తోంది. ఆ భూమి తనదిగానే భావిస్తోంది. రంగారెడ్డి జిల్లా శేర్లింగంపల్లి మండలం కంచె గచ్చిబౌలి గ్రామం సర్వే నెంబర్ ఇరవై ఐదులోని ఈ నాలుగు వందల ఎకరాల భూమిని రెండు వేల నాలుగు జనవరి పదమూడున నాటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం క్రీడా వస్తువుల అభివృద్ధి కోసం ఐఎంజీ అకాడమీస్ భారత ప్రైవేట్ లిమిటెడ్ కేటాయించింది. ఐఎంజీ అకాడమీస్ తన ప్రాజెక్టును ప్రారంభించలేదు. రెండు వేల ఆరు నవంబర్ ఇరవై ఒకటిన ప్రభుత్వం చివరికి ఆ కేటాయింపులు రద్దు చేసింది. ప్రభుత్వ నిర్ణయం పట్ల ఐఎంజీ అకాడమీస్ అదే సంవత్సరం హైకోర్టులో రిట్ పిటిషన్ కూడా వేసింది. ఈ న్యాయ పోరాటం సుదీర్ఘకాలం కొనసాగింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఏడవ తేదీన ఈ కేసులో హైకోర్టు ప్రభుత్వానికి అనుకూలంగా ఉత్తర్వులు ఇచ్చింది. ఆ తర్వాత హైకోర్టు తీర్పుపై ఐఎంజీ అకాడమీ సుప్రీంకోర్టులో సవాల్ చేసింది. రెండు వేల ఇరవై నాలుగు మే మూడున ఆ పిటిషన్ను సుప్రీంకోర్టు కూడా డిస్మిస్ చేసింది. ఆ తర్వాత టీజీఐఐసి విజ్ఞప్తి మేరకు శేర్లింగంపల్లి డిప్యూటీ కలెక్టర్, తహసీల్దార్ రెవెన్యూ రికార్డుల ప్రకారం నాలుగు వందల ఎకరాల భూమిని ప్రభుత్వ భూమిగా నిర్ధారించారు. తరువాత పరిణామాల నేపథ్యంలో ఆ భూమి హక్కులను టీజీఐఐసికి బదలాయిస్తూ గత ఏడాది ఉత్తర్వులు జారీ అయ్యాయి. అయితే ఆ భూమిని అభివృద్ధి చేసి IT సంస్థలకు విక్రయించేందుకు టీజీఐఐసి ప్రణాళిక సిద్ధం చేసింది. అదే ఇప్పుడు తాజా వివాదానికి కారణమైంది. అలా చేయొద్దంటూ విద్యార్థులు పెద్ద ఎత్తున నిరసన చేస్తున్నారు. తెలంగాణకే ప్రతిష్టాత్మకమైన హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఎంతో మందికి ఇది ఎమోషన్. రెండు వేల ఎకరాల్లో ప్రకృతి అందాలతో ఉంటుంది. పలు అటవీ జంతువులు కూడా ఇక్కడ ఉన్నాయి. పర్యావరణాన్ని పరిరక్షించే రీతిలో అటవీ ప్రాంతంలో ఉంటుంది. పచ్చటి చెట్లు, చల్లటి గాలి, ప్రకృతి ఎంతో బాగుంటుంది. ఈ వర్సిటీ పరిసరాల్లో వేలాది మేలుజాతి వృక్షాలు ఉన్నాయి, వన్య ప్రాణులు ఉన్నాయి. ఈ వర్సిటీ ప్రాంతాన్ని గచ్చిబౌలి ప్రాంతానికి ఆక్సిజన్ సిలిండర్గా చెప్తూ ఉంటారు హైదరాబాద్ సిటీలో. పర్యావరణవేత్తలు అదే అంటారు. విద్యార్థి సంఘాలు ఖచ్చితంగా ప్రభుత్వం ఈ నిర్ణయం వెనక్కి తీసుకోవాలని, ఆ నాలుగు వందల ఎకరాల జోలికి రావద్దని చెప్తూ ఉన్నారు. ప్రత్యామ్నాయంగా వేరే చోట అలా భూమిని తీసుకోవాలని వారు కోరుతూ ఉన్నారు. ఇక విద్యార్థులు, ప్రతిపక్షాలు దీన్ని చాలా సీరియస్గా తీసుకున్నాయి. నాలుగు వందల ఎకరాలు అమ్మితే పదివేల కోట్లు, ఇంకా ఎక్కువగా వస్తుందని లెక్క వేస్తున్నారు. ప్రభుత్వ ఆదాయం సంపాదించుకోవడానికి వేరే మార్గాలు లేవా అంటూ విద్యార్థులు ప్రశ్నిస్తున్నారు. ఒకసారి ఈ భూమి చెయ్యి దాటితే ఇరవై వేల కోట్ల రూపాయలు ఇచ్చినా ఇంత అద్భుతమైన ప్రకృతి మళ్ళీ వస్తుందా అంటూ ప్రశ్నిస్తున్నారు. దీనిపై ప్రభుత్వం వర్షన్ కూడా చెప్తోంది. నాలుగు వందల ఎకరాల భూమి ప్రభుత్వాందేనని, ఇందులో సెంట్రల్ యూనివర్సిటీ భూమి లేదని చెప్తోంది. ఆ భూమి యజమాని తామేనని న్యాయస్థానం ద్వారా తెలంగాణ ప్రభుత్వం నిరూపించుకుంది. ప్రైవేట్ సంస్థకి ఇరవై ఒక్కేళ్ల క్రితం కేటాయించిన భూమిని న్యాయ పోరాటం ద్వారా ప్రభుత్వం దక్కించుకుందని తెలిపింది. వేలం అభివృద్ధి పనులు అక్కడ ఉన్న పర్యావరణాన్ని ఎలాంటి విఘాతం కలిగించవని చెప్తోంది. అక్కడ ఉన్న రాళ్లను దెబ్బతీయమని, అభివృద్ధికిచ్చిన భూమిలో చెరువు లేదని, సర్వేలో ఒక అంగుళం భూమి కూడా హెచ్సియుది కాదని తేలిందనే విషయాన్ని ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. విద్యార్థులను కొందరు తప్పుదోవ పట్టిస్తున్నారంటూ ప్రభుత్వం ఆరోపిస్తోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని ప్రభుత్వం చేపడుతున్న ప్రతి ప్రణాళికలో స్థానిక సుస్థిరాభివృద్ధి, పర్యావరణ అవసరాలకు అత్యధిక ప్రాధాన్యం ఇస్తున్నామని, ప్రస్తుత ప్రాజెక్టును వ్యతిరేకించే వారంతా కొందరు రాజకీయ నాయకులు, రియల్ ఎస్టేట్ వ్యాపారుల ప్రయోజనాలకు అనుగుణంగానే విద్యార్థులను తప్పుదోవ పట్టిస్తున్నారంటూ రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీ ఇస్తోంది. ఇక HCU భూముల వేలాన్ని ఆపాలంటూ విపక్షాలు కూడా డిమాండ్ చేస్తున్నాయి. పెద్ద ఎత్తున విమర్శలు చేస్తున్నారు ప్రభుత్వంపై. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఈ విషయాన్ని కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లారు. బీజేపీ ఎంపీ ఈటెల రాజేందర్ కూడా మాట్లాడుతూ రాష్ట్రానికి తలమానికమైన హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములు అమ్మి అప్పులు కట్టాలనే ఆలోచన రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తోందంటూ ఆరోపించారు. శ్మశాన వాటికలకు, పార్కులకు జాగా లేకుండా పోతున్న రోజుల్లో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎందుకు ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటోందంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక మరో కేంద్ర మంత్రి బండి సంజయ్ కూడా తీవ్ర వ్యాఖ్యలు చేశారు. భూములు అమ్మకుంటే రాష్ట్రాన్ని పాలించే పరిస్థితి లేదా, భూములన్నీ వేల కోట్లు సంపాదించి దండుకోవడమేనా మీ పని అంటూ బండి సంజయ్ ప్రభుత్వాన్ని నిలదీశారు. రాబోయే తరాలకు గజం భూమి కూడా ఉంచకుండా చేస్తారంటూ ఇదేం పాలన అంటూ పెద్ద ఎత్తున విమర్శించారు.
కాళేశ్వరం పేరుతో నాటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఇరవై ఐదు లక్షల చెట్లు నాశనం చేసిందని, కాంగ్రెస్ ప్రభుత్వం గచ్చిబౌలిలో హరిత విధ్వంసానికి దిగిందంటూ ఆవేదన వ్యక్తం చేశారు ఆయన. ఇక గచ్చిబౌలిలోని నాలుగు వందల ఎకరాల పచ్చని భూమిని కాపాడాలంటూ విద్యార్థులు, వివిధ సంఘాలు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద క్యాంపెయిన్గా మొదలైంది ఇది. ప్రొక్లైన్లతో చెట్లను తొలగిస్తున్నప్పుడు కొన్ని పక్షులు అరుస్తున్నట్టుగా ఉన్న వీడియోలు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. వాటిని షేర్ చేస్తూ ఈ భూమిని పరిరక్షించాలంటూ కొందరు సినీ సెలబ్రిటీలు, బుల్లితెర సెలబ్రిటీలు కూడా కోరుతూ ఉన్నారు. సో మీ అభిప్రాయం ప్రకారం ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో ముందుకు వెళ్లాలంటారా? ఈ భూమిని యూనివర్సిటీకి వదిలి ఎక్కడి పనులు అక్కడ ఆపేయాలంటారా? మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్లో తెలియజేయండి.